గాలేరు నగరి సుజల స్రవంతి కాలువ కోసం తీసుకున్న భూమికి గత రెండు దశాబ్దాలుగా నష్టపరిహారం చెల్లించకుండా ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వం తమను తక్షణం న్యాయం చేయాలంటూ రైతు ఆనందయ్య కుటుంబం మంగళవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో అభ్యర్థించారు.
ఏడు సంవత్సరాలుగా నేను, నాతో పాటు మా కుటుంబ సభ్యులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యను జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ శ్రీ సత్యప్రసాద్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా యంగ్ అండ్ డైనమిక్ లీడర్ కుటుంబ సమస్యల్ని తెలియజేసి తద్వారా పరిష్కారం పొందాలనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం అయింది. ఇక విషయానికి వస్తే, నా పేరు ఆనందయ్య తాలేటి, మా తండ్రి పేరు ఆదినారాయణ తాలేటి. మేము ఇద్దరు అన్నదమ్ములు. ఇక్కడ పక్కన ఉన్నటువంటి ఈయన తాలేటి మురగయ్య మా పెదనాన్న కుమారుడు. ఈయనతో పాటు ఇంకా నలుగురు కుమారులు ఉన్నారు వీరు. అంటే మా తండ్రికి మేము ఇద్దరు సంతానం, అదేవిధంగా మా పెదనాన్నకి నలుగురు కొడుకులు. సో మాది ఇక్కడ తిరుపతి జిల్లా పుత్తూరు మండలం తడుకు గ్రామం అనేటటువంటి గ్రామం మాది. మేము సుమారుగా ఆ విలేజ్లో ఒక సన్నకారు రైతులు, అంటే మా కుటుంబం ఒక సన్నకారు రైతులు. ఆ గ్రామంలో మాకు మా తాతల నుండి వచ్చినటువంటి వ్యవసాయ భూమి ఒక ఐదు ఎకరాల యాభై ఐదు సెంట్లు మాకు ఎప్పుడో దాదాపు స్వాతంత్రం రాకముందు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి మా అనుభవంలో ఉంది ఆ వ్యవసాయ భూమి. దానిలో మామిడి చెట్లు పెట్టి మేము అనుభవిస్తూ ఉన్నాం. అది మా తాతల ముత్తాతల నుంచి మాకు సంక్రమించిన ఆస్తి అనమాట. సో ఇప్పుడు ఈ ఐదు ఎకరాల యాభై ఐదు సెంట్లలో రెండు వేల ఎనిమిదిలో, అంటే మాకు ఎప్పటి నుంచో మా ఆధీనంలో మా మా దీనిలో ఉండే స్వాధీనంలో ఉండేటటువంటి ఆస్తి రెండు వేల ఎనిమిదిలో ఏం జరిగిందంటే, మా గ్రామానికి ఒక ఆఫీసర్ వచ్చారు. ఆ ఆఫీసర్ అంటే ఎవరు ఏమని మాకు తెలియదు. ఆఫీసర్ ఎవరు అని విచారిస్తే ఆయన స్పెషల్ డిప్యూటీ కలెక్టరు, గాలేరు నగరి సుజలా స్రవంతికి భూమిని సేకరించే పనిలో ఆయన మా గ్రామానికి వచ్చి రైతులనంతా పిలిచి, ఇక్కడ మీకు కాలువ వస్తుంది, దాని పేరు గాలేరు నగరి సుజలా స్రవంతి అనే ఒక కాలువని మేము రైతులకి సౌకర్యం కోసం నిర్మిస్తున్నాము. దానిలో మీ యొక్క రైతుల యొక్క భూములన్నీ సేకరించే దానికోసం మేము వచ్చామని మాకు ఆ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ చెప్పడం జరిగింది. అంటే రైతులందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టి ఏర్పాటు చేశాడు. మీటింగ్లో అంటే మీకు నేల మేము తీసుకుంటాము, కాలువ నిర్మిస్తాము, దానికి ప్రభుత్వం నుంచి మీకు ఏమో మొత్తం రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు ఎక్కడ అక్కడైతే ఎంతైతే ఉందో మతింపు, ఆ మతింపుకి రెండు మూడు ఇంతలు మేము గవర్నమెంట్ తరఫున మీకు కట్టిస్తామని చెప్పి చెప్పడం వల్ల మేము సరే అని ఒప్పుకొని అని సమ్మతి పడినాం. అంటే మాతో పాటు మా విలేజ్లో ఉండేటటువంటి రైతులంతా కూడా మేము ఇష్టపడి ఓకే అని చెప్పి ఇచ్చాం. ఆ తర్వాత ఏం జరిగిందంటే రెండు వేల ఎనిమిదిలో ఇది జరిగింది. రెండు వేల ఎనిమిదిలో ఈ ప్రాసెస్ జరిగితే మేము ఒప్పుకున్నాం, మా రైతులుగా మేము మా నేలను ఇచ్చేదానికి మేము ఒప్పుకున్నాము. తర్వాత మాకు నోటీసులు ఇచ్చారు, ప్రభుత్వం తరఫున మాకు ఈ నేల మీకు పోతూ ఉంది అని చెప్పి మాకు నోటీసులు ఇచ్చారనమాట. ఆ నోటీసులలో మాకు ఇచ్చిన ఈ ఇది ఏమంటే ఎక్స్టెంట్ అంటే మాకు ఉన్నది ఐదు ఎకరాల యాభై ఐదు సెంట్లు మాకు ఉన్నది నేల అయితే, మాకు ఇచ్చిన నోటీసులలో రెండు ఎకరాల ఐదు సెంట్లు మాకు వాళ్ళు నోటీసులలో మాకు ఇచ్చిన చెప్పింది వచ్చి రెండు ఎకరాల ఐదు సెంట్లు మాత్రమే. ఇది మా వాళ్ళు ఇచ్చిన నోటీసు మాకు. దీనిలో రెండు ఎకరాల ఐదు సెంట్లు గాలేరు నగలికి తీసుకున్నట్టుగా మాకు ఇచ్చారు నోటీసులో. సరే నేనన్నాను, సార్ మాకు అక్కడ ఉన్నది ఐదు ఎకరాల యాభై ఐదు సెంట్లు మాకు నేల ఉంది, ఇక్కడ నోటీస్ ఏమో మీరు రెండు ఎకరాల ఐదు సెంట్లు ఇచ్చారు, అంటే మిగిలిన నేల ఏమైనట్టు మీరు తీసుకున్నారా లేకపోతే మా పక్కనే ఉంటుందా అని నేను అడిగాను. స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారిని అడిగాను. సరే మీరు ఆఫీస్కి వచ్చి మీరు ఏమేమి మీ దగ్గర ఉండేటివి తీసుకురండి అని చెప్పారు. సరే అక్కడికి వెళ్ళి మా దగ్గర ఉన్న వివరాలన్నీ ఆయనకి ఇస్తే, ఇది కరెక్టేనండి, మీకు ఐదు ఎకరాల యాభై ఐదు సెంట్లు మీ పేరుతో ఉండదు, అది కరెక్ట్గా తెలుస్తుంది, కానీ మా లెక్క దాఖల ప్రకారం గవర్నమెంట్ లెక్క దాఖల ప్రకారంగా మీ పేరుతో రెండు ఎకరాల ఐదు సెంట్లు మాత్రమే ఉంది, అందుకని మేము ఈ రెండు ఎకరాల ఐదు సెంట్లకు మాత్రమే మీకు నోటీస్ ఇచ్చాము, మిగిలింది మూడున్నర ఎకరా అది ప్రభుత్వ ఆధీనంలో ఉన్నట్టుగా మా రికార్డులో ఉందని చెప్పాడు. ఇదేంది సార్ మాకు ప్రభుత్వ రికార్డులు అంటున్నారు, మాకు ఎప్పుడో దగ్గర దగ్గర యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలకు ముందు నుంచి మా స్వాధీనంలో ఉంది, దానికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయి, తర్వాత రెవెన్యూ రికార్డ్స్లో ఆర్ఓఆర్ కానీ లేకపోతే అడంగల్ కానీ అవన్నీ కూడా మా దగ్గర పక్కాగా ఉన్నాయని చెప్పి నా దగ్గర ఉన్న రికార్డ్స్ అన్నీ కూడా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారికి ఇచ్చాను. సో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు ఇవన్నీ పరిశీలన చేసి ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకు జెన్యున్గా ఉంది ల్యాండ్, ఇది బై మిస్టేక్ ఎక్కడ ఓవర్ సైట్ అయిందో తెలియదు మాకు, మేము కలెక్టర్కి దీని వివరాలన్నీ కూడా కలెక్టర్కి రాస్తామని చెప్పి కలెక్టర్ గారు రెండు వేల ఎనిమిది మేమిచ్చిన అప్ పిటిషన్ ఇది పదిహేడు పదకొండు రెండు వేల ఎనిమిదిలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారికి నేను ఇచ్చిన మెమొరాండం. ఈ విధంగా మా నేల ఎంతైతే మీరు తీసుకున్నారో దానికి సంబంధించి మాకు వివరాలు ఇవ్వండి, మాది ఎంత మొత్తం పోయిందా లేకపోతే పార్ట్లీ పోయిందా అని చెప్పి మాకు వివరాలు చే తెలియజేయమని చెప్పి మేము స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారికి లెటర్ ఇస్తే ఆయన అన్నీ వెరిఫై చేసి ఆయన రెండు వేల అదే సంవత్సరంలో కలెక్టర్ గారికి రాశాడు. ఇది పేపర్ నోటిఫికేషన్, మాకు పేపర్ నోటిఫికేషన్లో ఈ పేపర్ నోటిఫికేషన్ ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఎనిమిదిలో పేపర్ నోటిఫికేషన్ ఇచ్చింది. అంటే ఎవరెవరిది ఏ రైతులది ఎంతెంత నేల వాళ్ళు సేకరిస్తున్నారా అని చెప్పేదానికి నోటిఫికేషన్ ఇచ్చిందనమాట. సో ఇవన్నీ ఈ సినారియోలో రెండు వేల ఎనిమిది నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఎన్ని సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలకు పైబడిపోయింది. పదిహేడు సంవత్సరాల నుంచి నాన్ స్టాప్గా first special deputy collector collector గారికి రాశారు, ఈ నేల పలాని వాళ్ళ పేరుతో రికార్డులలో వాళ్ళ పేరుతో ఉంది, కానీ మన రెవెన్యూ రికార్డ్స్లలో గ ప్రభుత్వ భూమి అని ఉంది, దీనిపైన ఏం డెసిషన్ తీసుకోవాలో మాకు వివరం వివరించండి అని చెప్పి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు కలెక్టర్కి రాశారు. సో కలెక్టర్ గారి దగ్గర నుంచి ఎంఆర్ఓకి రాశారు. ఆయన ఎంఆర్ఓని ఎంక్వైరీ చేసి ఈ పూర్వపరాలు పరిశీలించి దీ నేల ఎవరి పేరుతో ఉంది అని చెప్పి మాకు వివరంగా ఇవ్వండి అని చెప్పి ఎంఆర్ఓకి రాశాడు. ఎంఆర్ఓ దగ్గర దగ్గర ఒక ఐదారు నెలలు సంవత్సరం పాటు మేము తిరిగి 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 ఆఫీస్ చుట్టూ పుత్తూరు ఎంఆర్ఓ ఆఫీస్కి కొన్ని వందల సార్లు తిరిగి ఉంటాం. సరే, ఆయన ఆ వివరాలన్నీ కూడా ఎంక్వైరీ చేసి కలెక్టర్ గారికి రాశాడు. కలెక్టర్ గారి దగ్గర నుంచి మళ్ళీ ఒక రెండు మూడు నెలలు ఐదారు నెలలు మళ్ళీ కలెక్టర్ గారి ఆఫీస్కి చేరారు. అప్పుడు చిత్తూరు మనకు కంబైన్డ్గా ఉంది కాబట్టి చిత్తూరుకి తిరగడమే పని. తిరిగి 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 మళ్ళీ ఆయన ఏం చేశాడంటే ఇప్పుడు ఫస్ట్ నేరుగా ఎంఆర్ఓకి రాశాడు. ఎంఆర్ఓ డైరెక్ట్గా కలెక్టర్ గారికి ఆ రిపోర్ట్ సబ్మిట్ చేశాడు. మళ్ళీ సెకండ్ టైము త్రూ ఆర్డీఓ ద్వారా పంపించండి, మీరు నుంచి మాకు నేరుగా రాకూడదు, మీరు త్రూ ఆర్డీఓ నుంచి మీరు మాకు పంపించండి అని మళ్ళీ ఎంఆర్ఓకి మళ్ళీ రీడైరెక్ట్ చేశాడు ఆ విషయాన్ని. మళ్ళీ ఎంఆర్ఓ మళ్ళా రిపోర్ట్ దగ్గర అప్పటికి ఇద్దరు ముగ్గురు ఎంఆర్ఓలు మారిపోయారు. మళ్ళీ మూడో ఎంఆర్ఓ దగ్గరికి మేము తిరిగి మళ్ళీ ఆయన ద్వారాగా ఆర్డీఓ నుంచి మళ్ళీ కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపించారు. సో ఆర్డీఓ నుంచి రిపోర్ట్ పోయింది. మళ్ళీ కలెక్టర్ గారు ఎస్డిసికి డైరెక్షన్ ఇచ్చారు, దీనిపైన మీరు ఎల్ఏ యాక్ట్ కింద మీరు డెసిషన్ తీసుకొని ఆ బాధ్యతలకు మీరు చేయాల్సిన బాధ్యత మీరు చేయండి అని చెప్పి మళ్ళీ ఎస్డిసి గారికి పంపించారు. ఎస్డిసి గారికి మీరు డెసిషన్ తీసుకోండి అంటే డెసిషన్ పవర్ ఎస్డిసిది కాదు కదా, డెసిషన్ పవర్ చేయాల్సింది జాయింట్ కలెక్టర్ చేయాలి, లేకపోతే ఆర్డీఓ గారు చేయాలి. ఈ మ్యాటర్స్ని ఏదైతే ఇప్పుడు ఇది ఈ పదిహేడు సంవత్సరాల నుంచే కాదు ఈ సమస్య అనేది, దగ్గర దగ్గర మూడు తరాల సమస్య ఇది. ఇప్పుడు ఇది ఈ నేలకు సంబంధించి మూడు తరాల నుంచి మా తాతలు, మా తాత వాళ్ళు ఆయన కాలం అయిపోయినారు, మా తండ్రి మా తండ్రి దగ్గర తర్వాత ఆయన కాలం అయిపోయినారు, ఇప్పుడు మూడో తరం నడుస్తూ ఉంది. మూడు తరాలకి నుంచి ఈ సమస్య ఇంతవరకు మాకు తేలలేదు. సో ప్రభుత్వం ఏమో మా నేలను తీసేసుకునింది, కాలువ లోడేశారు. మాకు ఈ ఐదు ఎకరాల యాభై ఐదు సెంట్లకి గాను రెండు ఎకరాల ఐదు సెంట్లకి ఏదైతే మాకు నోటీస్ ఇచ్చారో దానికి మాత్రము కాంపెన్సేషన్ కట్టించారు. ఆల్రెడీ రెండు ఎకరాల ఐదు సెంట్లకి మాకు ఇచ్చిన నోటీస్ ప్రకారంగా కాంపెన్సేషన్ రెండు వేల తొమ్మిదిలో మాకు ఇవ్వాల్సిన పరిష పరిహారం ఏదైతే ఉందో దానికి ఇచ్చారు. మిగిలిన మూడున్నర ఎకరాకి ఏదైతే నేను పిటిషన్ ద్వారాగా నేను కరస్పాండెన్స్ చేస్తున్నానో నాన్ స్టాప్గా నాన్ స్టాప్గా ఒకటి కాదు రెండు కాదు, గత పదిహేడు సంవత్సరాలుగా ఎన్ని సంవత్సరాలు అంటే ఈ ఈ మధ్యకాలంలో దాదాపు ఒక పది మంది కలెక్టర్లు మారిపోయి ఉంటారు, ఒక పది మంది ఎస్డిసీలు మారిపోయి ఉంటారు, పది మంది ఎంఆర్ఓలు మారిపోయి ఉంటారు, పది మంది ఆర్డీఓలు మారిపోయి ఉంటారు. కానీ నా సమస్య మాత్రం ఇంతవరకు పరిష్కారం కాలేదు. సో ఇది ఎక్కడ లోపం అనేది ప్రభుత్వం సైడ్లో నుంచి లోపం అనేది ఎక్కడుందో మరి అది అధికారులు చెప్పాలి, తర్వాత అధికారులతో పాటు పరిపాలకులు కూడా చెప్పాలి. సో ఒక రైతుని ఇన్ని సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతూ మాకు రావాల్సిన పరిహారం ఇవ్వకుండా మా దగ్గర ఉన్న రికార్డ్స్ అన్నీ మీరు సక్రమంగా వెరిఫై చేసి మాది అవునా కాదని చెప్పండి అని అంటే దాన్ని పట్టించుకోకుండా సంవత్సరాల తరబడి తిప్పుతూ ఉంటే అసలు రైతులకి ఎక్కడ రక్షణ ఉంది? మేము పెద్ద భూస్వాములు, ఒక వంద ఎకరాలు ఉండే రైతులేమి కాదు, సన్నకారు రైతులు. ఇప్పుడు మా నాన్నకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, మా పెదనాన్నకి నలుగురు కొడుకులు ఉన్నారు. ఆ ఒక మూడున్నర ఎకరా తలా కొంచెం ఎంత పంచుకుంటే కనీసం ఒక ఆరు ఎకరా కూడా రాదు. అలాంటి చిన్న సన్నకారు రైతులు మేము. మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టి ఇన్ని సంవత్సరాలు తిప్పిస్తూ ఉంటే ఈ పదిహేడు సంవత్సరాలలో మనకు తెలంగాణ ఆంధ్ర సమస్యలు పరిష్కారం అయిపోయి ఇది ఇదైపోయాయి. తర్వాత మనకు కోవిడ్ మహమ్మారి వచ్చింది. ఆ కోవిడ్ మహమ్మారికి వ్యాక్సిన్ కనిపెట్టారు, అన్నీ అది పరిష్కారం దొరికింది. మా సమస్య మాత్రము పదిహేడు సంవత్సరాలు అవుతా ఉంటే కూడా ఇంతవరకు మాకు అతిగతి లేదు. సో మేము ఎక్కడ
అలా కాదన్నా, ఐదు ఎకరాల యాభై ఐదు సెంట్లు మీ భూమి ఉంది.
అవును తెలుసు,
మీకు తెలుసు కదా, మీ నేల కాలం ఎంతలో ఉందని, మిగతా ఎంత ఫెన్సింగ్ చేసుకోవాలని మీకు తెలుసు కదా.
అవును
మీకు రికార్డులు అన్నీ ఉంది కదా. మళ్ళీ వాడు కూడా చెప్పేది ఇంకా
వాళ్ళు రే అవును అవును
మిగతా ఫోన్ మీకు తెలుసు కదా, ల్యాండ్ పార్కింగ్ ఆ కాలం వచ్చి మళ్ళీ ఫెన్సింగ్ చేసుకుంటారు. మీ ఊడు వచ్చాడు, మీ దగ్గరికి వస్తారు.
ఫెన్సింగ్ వేసు అదే ఇప్పుడు మేము చేయాల్సింది వాళ్ళు స్వాధీనం. ఇప్పుడు మేము మా మా కడుపు నొప్పి కోసం మేము ఆ ఉండే నేలను ఎవరికైనా అమ్ముకోవాలంటాం సార్. మేము మాకు ఏదైతే ఆ మూడున్నర ఎకరా ఉందో దాన్ని మేము అమ్ముకోవాలని మేము ప్రయత్నం చేస్తాం. ఆ అమ్ముకోకుండా మీరు ఇది ప్రభుత్వ భూమి అని మీరు ఇదేనంటే ఇది ప్రభుత్వం దా మాదే అనేది మీరు దాన్ని ఎందుకు దాన్ని తేల్చలేకపోతా ఉన్నారు ఇన్ని సంవత్సరాలు అయినా కానీ. ఇప్పుడు ప్రభుత్వం అంటే మేము సరే వదిలేస్తాం. ఇప్పుడు దగ్గర దగ్గర అరవై సంవత్సరాలకు ముందు, ఇది నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో నుంచి, అంటే నా వయసు అరవై సంవత్సరాలు ఇప్పుడు, నేను పుట్టక ముందు జరిగిన విషయాలన్నీ కూడా ఇది ఎట్లా వచ్చిందని అంటే రైతువారి పట్టా అనేది నైన్టీన్ ఫార్టీ ఎయిట్కి ముందు, అంటే ఈఏ యాక్ట్ అనేది nineteen forty eight estate abolish act అనేది అప్పుడు ఉండింది. తర్వాత మళ్ళీ ఎస్టేట్లు అన్నీ పోయాయి. తర్వాత మామూలుగా రైతువారి పట్టాలు అనేది వచ్చారు.
అదంతా పోనీ.